హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ మేము మీకు spicy and tasty egg bhurji చేస్తున్నాము. చాలా మంచి సాటిస్ఫాక్షన్ రెసిపీ అండి ఇది. రైస్, నాన్స్, రోటీస్తో అద్భుతమైన కాంబినేషన్. సహజంగా ఎగ్ బుర్జీ అంటే అందరికీ తెలిసిందే, బట్ మేము డిఫరెంట్ మెథడ్లో టేస్టీగా చేస్తున్నాము. ఈ పద్ధతిలో కానీ మీరు ట్రై చేశారంటే ద బెస్ట్గా ఉంటుంది. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. ముందెప్పుడు టేస్ట్ చేయని ఎగ్ బుర్జీని ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో ఒక 6 ఎగ్స్ని బ్రేక్ చేసి దాంట్లోనే రుచికి సరిపడా సాల్ట్, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ మిరియాల పొడి వేసి బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. చివరిగా సన్నని కొత్తిమీర తరుగు వేసి మిక్స్ చేసేసి పక్కన ఉంచాలి. ఇంకా ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా అనాస పువ్వు, 4 లవంగాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి కాస్త అలా ఫ్రై చేసేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అయ్యాక 2 రెమ్మల కరివేపాకు, 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నని పచ్చిమిర్చి తరుగు వేసి మిక్స్ చేస్తూ పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాక ఒక కప్పు టమాటో ప్యూరీ, ఒక స్పూన్ పెరుగు వేసి మిక్స్ చేసేసి మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరెక్ట్గా ఒక 2 మినిట్స్కి గ్రేవీ అంతా కూడా ఈ టైప్లోకి కుక్ అయింది చూడండి. ఈ స్టేజ్లోనే 1.5 టేబుల్ స్పూన్ మిరియాల పొడి, 1 స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకొని ఒక చిన్న కప్పు వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి కాసేపు కుక్ చేసుకోవాలి. ఈలోపు ప్యారలల్గా స్టవ్ మీద ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకొని అందులో ఆవాలు వేసి బాగా చిటపటలాడించి ముందుగా మిక్స్ చేసుకున్న ఎగ్ మిక్స్ని వేసి బాగా కుక్ చేసుకోవాలి. కాసేపు ఆగి ఇలా మిక్స్ చేస్తూ స్మెల్ అంతా కూడా పోయి మంచి వాసన వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ అన్నిటినీ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి గ్రేవీ బాగా థిక్గా అయిపోయింది చూడండి. ఇలా ఈ టైప్లో గ్రేవీ కుక్ చేసుకొని ఫ్రై చేసుకున్న ఎగ్ని ఇందులో వేసేసి గ్రేవీ అంతా కూడా ఎగ్కి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. చివరిగా కాస్త కొత్తిమీరని స్ప్రింకిల్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. చూడండి, చూస్తుంటేనే జ్యూసీ జ్యూసీగా, కలర్ఫుల్గా, తింటుంటే స్పైసీ స్పైసీగా చాలా బాగుందండి. వేడివేడి రైస్తో లేదా రోటీస్, పూరీస్ దేంతో అయినా సర్వ్ చేయండి, ఫ్యాబులస్గా ఉంటుంది. అదిరిపోతుందండి బాబు దీని టేస్ట్. ఇలా ఏ కాంబినేషన్ లేకపోయినా ప్లెయిన్గా తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. అసలు ఎగ్ స్మెల్లే రాకుండా వెజ్జెస్ అన్నీ తగులుతూ స్పైసీ స్పైసీగా ఎలాంటి వారు తిన్నా ఫిదా అయిపోవాల్సిందే, అంత బాగుంటుందన్నమాట. మీకు నచ్చిందా? మరి ఇంకా ఆలస్యం చేయకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఈ టేస్టీ ఎగ్ బుర్జీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి తనను తానే మింగి మాయమవుతుంది, ఏమిటది? కొవ్వొత్తి.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి. అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.